హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. సో ఈ రోజు వీడియో వచ్చి నిన్న వీడియోకి కంటిన్యూషన్ అనమాట. ఇంటి పని చేపించడం అయితే అయిపోయింది. ఇంకా వారం 10 రోజులు ఇలా గోడలకి అన్నిటికీ నీళ్లు పట్టాలి, లేకపోతే గోడలన్నీ చీలిపోతాయి అంటుంటారు కదా. సో అందుకనేసి ఇక్కడ పూలు నాటడానికి ఒక చిన్న కాంపౌండ్ లాగా కట్టాం కదా, దానికైతే నీళ్లు పోస్తున్నా. ఇక ఇంటి ముందు గార వేసాం కదా, ఆ గారకైతే సిమెంట్ పూత పూసామనేసి అక్కడ నీళ్ళేం పోయలేదు. అండ్ ఆ గోడలు కూడా ఏం పోయలేదు అనమాట, ఎందుకంటే సిమెంట్ పూత మొత్తం పోతది అనేసి. సో ఇక్కడ కాంపౌండ్ గోడతో పాటు ఇక్కడ మిద్దె మీద చూడండి ఇలా నీళ్లు కారుతున్నాయి అనేసి ఇక్కడ కూడా సిమెంట్ వేసాము. సో దీనికి కూడా నీళ్లు పోస్తున్నా అనమాట. సో బాగా నీళ్లు పోస్తే వారం 10 రోజులు 3 పూటలు పోస్తున్నాం, అంటే మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ 3 సార్లు పోస్తున్నాం నీళ్ళు అయితే. ఇంకా పైప్ అయితే అంత పెద్దగా లేదు నీళ్లు పట్టడానికి, ఇంకా మామూలుగా బొకెట్లోనే తీసుకుని వెళ్ళి పోయాలి. సో ఇక్కడ ఇంక వర్షం వస్తే తప్ప తెలియదు అనమాట ఇంట్లోకి నీళ్లు కారుతాయా లేదా అనేసి. సో సిమెంట్ అయితే బాగా పగలగొట్టి వేపించాము, నీళ్లు కారకుండా ఉండాలనేసి. సో బాగానే సిమెంట్ వేపించాము, వర్షం పడితే తెలుస్తుంది నీళ్లు కారుతుందో లేదో. ఇక చూడండి ఈవినింగ్ 4 అయింది, అప్పుడు వర్షం బాగా పడింది అనమాట. సో మంచి పని అయింది, మా ఇంటి పని మొత్తం అయిపోయిన తర్వాతే వర్షం వచ్చింది. మేము ఇంటి పని చేసే మధ్యలో ఎప్పుడైనా వర్షం వచ్చింటే చాలా ఇబ్బంది అయ్యేదన్నమాట. అంటే గాలి వర్షం వచ్చింది, అందుకే ఆకులు మొత్తం రాలిపోయాయి. పైగా ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఆకులన్నీ రాలిపోతూ ఉంటాయి. మా ఇంటి ముందు వేప చెట్టు అలాగే నేరేడు చెట్టు రెండు ఉన్నాయి. ఆకులు రోజు పడుతూనే ఉన్నాయన్నమాట, ఎన్ని తోసినా. సో 2-3 రోజులకి చాలా ఎక్కువగా పడిపోతుంది. ఈ ఆకులు రాలేంత వరకు ఇంక కష్టమే, మొత్తం రోజు తోస్తూనే ఉండాలి. వర్షం పడడం మంచిదైంది. ఈవినింగ్ ఇంకా గోడలకి అలాగే గారెకి నీళ్లు పోయాల్సిన పని తప్పిందనమాట. ఇక మా బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి చూద్దాం ఒకసారి పడిన నీళ్లు ఇలా కాలువ వెంట పోయాయా లేదా అనేసి. ఇదే మా బాబాయ్ వాళ్ళ ఇల్లు. సో చాలా దగ్గరగానే ఉంటుంది మా ఇంటికి మా బాబాయ్ వాళ్ళ ఇంటికి చాలా దగ్గరే అనమాట. ఇక్కడ చూడండి వాటర్ మొత్తం నిలువ ఉన్నాయి కదా. ఫస్ట్ లో గార వేసినప్పుడు వర్షం పడి ఇలా గార మొత్తం తగ్గైపోయింది, అందువలన ఇక్కడే నీళ్లు ఎక్కువగా నిలబడిపోతున్నాయి. పైగా పెద్ద వర్షం ఏం పడలేదు కాబట్టి తెలియడం లేదు వాటర్ ఇక్కడ నిలువ ఉండడం అనేది. సో ముందైతే వర్షం పడితే మొత్తం నీళ్ళు ఇక్కడ ఉండిపోయి మా నాన్న వాళ్ళ ఇంట్లోకి ఇట్లా గారు ఉంది కదా ఇక్కడ, ఆ గార మీద వెళ్ళిపోయేవి అనమాట. సో మట్టి మట్టిగా అయిపోయి బురద బురద అయిపోయేది. సో ఫైనల్ గా గార వేయించాం కాబట్టి నీళ్ళు ఎక్కడ నిల్వ ఉండకుండా సో ఇట్లా బయటకైతే వచ్చేసాయి. ఇక్కడ కూడా గేట్ వేపిద్దాం అనుకున్నాం కానీ సెట్ అవ్వలేదు. ఇప్పుడు ఆల్రెడీ ఎప్పుడో కట్టిన గోడ కదా, ఇక ఆ గోడ పగలగొట్టి గేట్ వేస్తే సరిగా సెట్ అవ్వదు అనేసి ఇంకా అలాగే ఉండిపోయాము. ఇక ఇంటి పని మొత్తం అయిపోయింది. ఈవినింగ్ 5 అయిందనమాట ఆ రోజు. కరెంట్ కి సంబంధించి ఇంట్లో కొన్ని పనులైతే ఉన్నాయి, అవైతే చేపిస్తున్నాం అనమాట. మా తమ్ముడికి తెలిసిన తన ఫ్రెండ్ ఉంటే తనని పిలిపించి ఇంట్లో కొన్ని బల్బులు అలాగే సెటప్ ఈ బాక్సులు ఉంటాయి కదా కరెంట్ బాక్సులు, అవన్నీ మార్పిస్తున్నాము. ఈ ఇల్లు అనేది చనిపోయిన మా అమ్మ నాన్న కట్టించింది. అప్పుడైతే వైరింగ్ ఇలా ఏం లేదంట, అప్పుడైతే కరెంట్ కూడా లేదు, ఓన్లీ కిరోసిన్ బుడ్డీలు ఉంటాయి కదా వాటితోనే కాలం గడిపేసినారు. మా అమ్మ నాన్న కాలిపోయి చనిపోయిన తర్వాత మా నాన్నమ్మ కోవిడ్ నుంచి వచ్చిన్నారు 1 ఇయర్ తర్వాత. తను వచ్చి ఇక్కడ ఉండి 1 ఇయర్ తర్వాత ఇక్కడైతే వైరింగ్ చేపించారు. ఇంట్లోనే ఉన్నారు మా నాన్నమ్మ. మా చిన్నప్పుడు మేమందరం ఈ ఇంట్లోనే ఉండేవాళ్ళం. నేను, మా తమ్ముడు, మా అక్క, మా నాన్నమ్మ అందరూ ఇంట్లోనే ఉండేవాళ్ళము. అప్పుడైతే మా నాన్నమ్మ చూడండి ఇలా ఇంట్లో పైపులు పెట్టి ఇలా చేపించినారనమాట వైరింగ్ అంతా కూడా. సో అలాగే ఉండింది. మధ్యలో మాకు కిరోసిన్ పోసుకొని కాలిపోయినప్పుడు కొన్ని పైపులు కాలిపోయాయి. అలాగే ఇలా కరెంట్ బాక్సులు ఉంటాయి కదా, ప్లగ్ బాక్సులు, అవంతా సుంటకపోయాయి, పనికి రాకుండా పోయింటే మళ్ళీ మా తమ్ముడు మా నాన్నమ్మ ఇద్దరు కలిసి కొన్ని పనులు అయితే చేపించారు. అన్ని కొన్ని బాక్సులు మార్పించారు, పైపులు మార్పించారు. సో కానీ వైరింగ్ అయితే ఇలాగే ఉన్నిందనమాట, పైన పైపులు కనిపించే విధంగా అలాగే ఉండిపోయింది. సో తర్వాత ఏం పని చేపించలేదు. నార్మల్ గానే బల్బులు ఉన్నాయి, ఫ్యాన్ కి టీవీకి ఉంది కదా అని మార్పించలేదు. ఎప్పుడో మా నాన్నమ్మ పెట్టించిన కరెంటు బాక్సులు ఇప్పుడు 2-3 ఉన్నాయి ఇంకా ఇంట్లో. అవైతే ఇప్పుడు చెదులు పడిపోతున్నాయి అనేసి అవన్నీ తీపిచ్చేసాము. సో ఇంట్లో దేవుని గదిలో ఒకటి, అలాగే బయట ఒకటి. ఇంకా చూడండి ఇంటి బయట అయితే ఒక బల్బు, వాష్రూమ్ లో కూడా బల్బు లేదు, చాలా చీకటిగా ఉంటుంది. పైగా ఇప్పుడు గోడ మొత్తం హైట్ కట్టేసాము రేకుల దగ్గరికి కాబట్టి. సో ఇప్పుడు వాష్రూమ్ లో కూడా చాలా చీకటి ఉంటుంది కాబట్టి అక్కడ ఒక బల్బు, బయట ఒక బల్బు. అలాగే గుడి దగ్గర బల్బు కూడా ఒకటి ఉంది, కాకపోతే వర్షం పడినప్పుడు అలా పగిలిపోతుంది బల్బే. సో అందుకోసం అక్కడ ఒక బల్బు పెట్టించాము. అదే విధంగా బయట అనమాట పూల చెట్లు నాటుదాం అనేసి కాంపౌండ్ కూడా కట్టాం కదా, అక్కడ కూడా ఒక పెద్ద బాల్ లైట్ లాంటిది పెట్టిద్దాం అనేసి సో అక్కడ కూడా ఒక బల్బు పెట్టించాము. ఇంకా ఇంట్లో ఈ బాక్స్ అయితే కొంచెం పాడైపోయింది, కొంచెం అంటే బాగలేదనమాట. దానికోసం ఈ బాక్స్ కూడా మార్చాము ఇంటి లోపల. అండ్ టైం అయితే 8 కావస్తుంది. ఇంకా వాళ్ళు 5కి వచ్చిన వాళ్ళు ఇంకా పని చేస్తూనే ఉన్నారు. సో ఫైనల్ గా అంతా పని చేసేసారనమాట వైరింగ్. ఈ వైరింగ్ ఏమేం చేశారు అనేది తర్వాత బాగా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో, ఎప్పుడైనా హోమ్ టూర్ చేస్తా కదా అప్పుడు చూపిస్తాను. సో ఫైనల్ గా చూడండి ఇక్కడ ఒక బల్బు, వాష్రూమ్ లో ఒక బల్బు, గుడి దగ్గర ఒక బల్బు, అలాగే ఇక్కడ బయట చూసారా ఎంత లైటింగ్ ఉందో చూడండి. బాలా వాళ్ళ ఇంటికి వెళ్ళేది ఈ దారి అనమాట. సో అప్పుడైతే చాలా చీకటిగా ఉండేది, ఇప్పుడు చాలా వెలుగు వచ్చింది అనమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది ఆ పక్క బాల్ లైట్ చూసి నాకైతే. అండ్ ఇటు సైడ్ కూడా మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా, అటు సైడ్ కూడా చాలా చీకటిగా ఉండేది, అక్కడ ఒక బల్బు వేపించాము. ఇంకా ఆవుల దగ్గర కూడా ఆవులు కూడా చాలా చీకటి ఉండేది, అక్కడ ఒక బల్బు వేపించాము. సో చుట్టుపక్కల మంచిగా బల్బులు అయితే వేపించేసాము, చాలా హ్యాపీగా అనిపించింది. సో ఈ కరెంట్ పని చేపించడానికి కూడా కొంచెం ఎక్కువ ఖర్చు అయింది, ఇంక తెలిసిన వాళ్ళు కాబట్టి ఇంక వాళ్ళకైతే కొంచెం ఎలాగో ఇచ్చామన్నమాట. సో ఫైనల్ గా ఇంట్లో కరెంటు పని చేయించడం కూడా మొత్తం అయిపోయింది. ఇక చాలా వస్తువులు మిగిలాయి, ఏంటో తెలియదు కానీ ఎప్పుడైనా వైరింగ్ చేపిద్దామని వాళ్ళు చెప్పిన వస్తువులు తెచ్చినా ఎన్నో అన్ని మిగిలిపోతూ వస్తుంటాయి. సో ఫైనల్ గా అన్ని పనులు అయిపోయాయి. ఇంకా మార్నింగ్ వచ్చి కూడా చాలా డేస్ అయిపోయింది. హాస్టల్కి అయితే తనకి పంపించాలి. ఇంక వాళ్ళ అమ్మకైతే హెల్త్ బాగలేదు కాబట్టి సో నేనే మొత్తం బ్యాగ్ అన్ని సర్దేసి పంపిద్దామనేసి రేపు మార్నింగ్ వెళ్ళాలి తనైతే. సో అందుకోసమని తన వస్తువులు అన్ని సర్దుతున్నా.
ସେ ୱାଇଟା ଦେଣ ତିନି ପ୍ୟାଣ୍ଟ ଜାଣୁ ତୁମେ ଖଜାରି ମାତ୍ର వస్తే
ఫరాతి ఫరాతి పానీ
అది
మారలైన్
44.
44.
44.
రేకులు సుధకాలమ్మ.
మీ.
हाँ, देना क्या हमनस कोई।
धार गोडान।
सोलगाय गोंदी।
ఇక మౌని బట్టలు, బ్యాగు మొత్తం సర్దేసిన తర్వాత భజన వేసే వాళ్ళు గుడి దగ్గరకు వచ్చారంటే గుడి దగ్గరకు వెళ్ళి భజన వినేసి వచ్చి పడుకునేసాము. ఇంకా మార్నింగ్ లేవగానే చూడండి మంచు ఎలా ఉందో చుట్టూ కూడా. ఇక మార్నింగ్ తోనే గోడకి నీళ్లు కొట్టాలి కాబట్టి నీళ్లు కూడా లేవన్నమాట. మా మోటార్ కరెంట్ అయితే 12కి వస్తుంది, అంతవరకు నీళ్లు లేవు కాబట్టి ఉన్న నీటినే కొంచెం కొంచెం అయితే గోడలకి అలాగే గారెకి పోస్తున్నా. సో ఇంకా మార్నింగ్ కూడా రెడీ అయిపోయింది. రెడీ అయిపోయి తను తినేసింది. తనని అయితే ఇప్పుడు హాస్టల్ పంపించాలి. కాంపౌండ్ కూడా ఉంది చూసారా, అది కూడా అక్కడక్కడ పగిలిపోయి ఉన్నింది. సో దానికి కూడా కొంచెం పని అయితే చేయించాము. అదైతే చూపించలేదు వీడియోలో ఎక్కడా కూడా. సో తర్వాత ఎప్పుడైనా చూపించాలనుకుంటున్నా, హోమ్ టూర్ అలా చేసినప్పుడు చూపిస్తానన్నమాట. సో ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఎట్లా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి, కొత్తగా ఎవరైనా మా ఛానల్ని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much ఇప్పటివరకు వీడియో చూసిన మీ అందరికీ.